Welcome to K T V news. Sri Chaitanya విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రశాంత్ డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై సమగ్ర విచారణ జరపాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని స్థానిక కోర్టు రోడ్డులో సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల దగ్గర వేలాది రూపాయలు టెక్నో, ఈ టెక్నో, ఒలింపియాడ్, ఇంటర్నేషనల్ కరికులం రకరకాల పేర్లతో విద్యార్థుల దగ్గర, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర డబ్బుల వసూలు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అంతేకాకుండా బుక్స్ పేరుతో వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. యూనిఫామ్ రూపంలో వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. టై బెల్ట్ రూపంలో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయడం వలన విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తూ ఉన్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏవైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో నిమ్మకు నీరెక్కే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒక చోట అనుమతులు తెచ్చుకొని ఇంకో చోట పాఠశాలలు నిర్వహించే భాగోతం ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కొన్ని కొన్ని పాఠశాలగా ఇస్తారు. ఈరోజు పాఠశాల నుంచి చూస్తే సక్రమంగా గ్రౌండ్ అంటే విద్యార్థులకు వెంటిలేషన్ వచ్చేదానికి అవకాశాలు ఉండవు. ఒక అపార్ట్గా ఒక రూములు తీసుకొని విద్యార్థులకు చదువు చెప్తామన్నా చెప్తా చదువు చెప్తా ఉన్నామని చెప్పి విద్యార్థుల దగ్గర, విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఇలా ఉన్న ఈరోజు పరిస్థితి చూసుకున్నట్టయితే ఎక్కడెక్కడి క్వాలిఫైర్స్ పూర్తి స్థాయిలో లేకపోవడం చాలా కఠిన విషయం. ఈరోజు బీఈడీ చదివినటువంటి ఉపాధ్యాయులను నియమించుకోవాలని చెప్పి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్నప్పటికీ డిగ్రీ అయిపోయిన వాళ్ళు, అంతేకాకుండా ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నటువంటి ప్రైమరీ సెక్షన్స్ ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా తీసుకోవడం వలన విద్యార్థులు అనేక రూపంలో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఉన్నాయో వాళ్ళన్నిటిపైన ఆకస్మిక ఆకస్మికంగా ఎంక్వైరీ చేసి వాస్తవాస్తవాలు చేర్చి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేసే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారుల పైన నూటికి నూరు శాతం బాధ్యత ఉన్నదని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ గా మీకు తెలియజేస్తా ఉన్నాం. రేపు డిఈఓ కార్యాలయం మీద కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులను పోగు చేసుకొని మా యొక్క సమస్య పరిష్కార సాధన కోసం శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ధర్నా కార్యక్రమాన్ని కూడా RSU పిలుపునివ్వడం జరిగింది. ప్రశాంత్, RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.